అందరికీ నమస్కారం అండి. చాలామంది కోడళ్ళు చెప్తూ ఉంటారు అమ్మాయిలు, మా అత్తగారు గయ్యాళదండి, సాధిచ్చేస్తుంది, మా పుట్టింటి వాళ్ళు బోళ్ళు కట్నం ఇచ్చారు, బంగారం పెట్టారు, అయినా సరే నన్ను ఇష్టం వచ్చినట్టు టార్చర్ పెట్టేస్తుంది, భరించలేకపోతున్నాను, దానికి సపోర్ట్గా మా ఆయన కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారని చెప్పేసి చాలామంది ఆడపిల్లలు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక కారణం ఏంటి అనేది అయితే మీకు ఒక చెప్తాను వినండి. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకునేటప్పుడు, అదే చూసుకోవడానికి వచ్చినప్పుడు, సంబంధం మాట్లాడుకునేటప్పుడు అత్తగారు వాళ్ళ సైడ్ ఆస్తి ఎంత ఉందనని చూసి ఆడపిల్ల వాళ్ళు కట్నాలు మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఇటు అబ్బాయి సైడ్ కూడా ఆస్తి అనేది ఉండాలి, ఉంటేనే ఎక్కువ కట్నం అనేది మీ ఇస్తారు దానికి తగ్గట్టుగా. లేకపోతే ఎవరు అంతంత కట్నాలు అయితే ఏమి ఇవ్వరు, వాళ్ళ ఆస్తికి తగ్గట్టు కట్నాలు ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమంది పొలాలు కూడా, పొలాలు, స్థలాలు, ఇళ్ళు అలాగా అమ్మ ఆడపిల్లలకి ఇస్తూ ఉంటారు. ఆ ఇచ్చింది ఏం చేస్తారంటే అల్లుడి పేరు మీద పెట్టరు. చాలామంది అబ్బాయి పేరు మీద పెట్టకుండా వాళ్ళ కూతురు పేరు మీదే పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు అని అంటే అల్లుడు ఏమో రేపు అల్లుడు సరిగ్గా చూడకపోయి ఉండుంటే ఆ అమ్మాయికి కూడా ఒక ఆధారం కావాలి అని అన్న ఉద్దేశంతో అమ్మాయి పేరు మీదే పెడతారు. తర్వాత వాళ్ళు ఎవరు వాడుకున్న వాళ్ళ కాపురం బాగుంది అని అనుకుంటే తర్వాత తన పిల్లలకి తను ఇచ్చుకునే విధంగా చేసుకుంటూ ఉంటారు. చాలామంది అమ్మాయిల పేరు మీద పెడతారు. ఇక్కడ అత్తగారులు తిట్టడానికి కారణం ఏంటి అని అంటే, అంటే మీ మామగారు కష్టపడి రూపాయి రూపాయి దాచి ఆయన ఒక ఆస్తి కూడబెడతారు. కూడబెట్టింది ఎవరికి? ఆయన పిల్లలకే. ఒక కొడుకున్నా ఇద్దరు కొడుకున్నా అందరికీ సమానంగా అన్నట్టు ఆస్తి కూడబెడతారు. ఆయన దాచిన ఆస్తి ఇప్పుడు మీ పెళ్ళి చేసే టైంకి వచ్చేసరికి వీళ్ళకి సగం ఏజ్ అయిపోతుంది. ఒక యాభై ఏళ్ళలో ఒక అరవై ఏళ్ళలో వచ్చేస్తూ ఉంటాయి, ఒక యాభై ఐదు ఏళ్ళు దాటిపోతూ ఉంటాయి. దాటినప్పుడు వాళ్ళ అత్తగారి ఫీలింగ్ ఏమ ఏమని ఉంటుందంటే, మా ఆయన ఇన్ని రోజులు ఇంత కష్టపడి ఆస్తి సంపాదించాడు, ఇప్పుడు కొత్త అమ్మాయి వచ్చి అనుభవిస్తూ ఉంటుంది, మేము ఇన్ని రోజులు రూపాయి రూపాయి దాచిందంతా ఎవరో అమ్మాయి వచ్చి అనిపిస్తుంది అనే ఒక ఫీలింగ్ అనేది అత్తగారుల మైండ్లో ఉంటుంది. ఆవిడకి ఎంతో కొంత బంగారం కూడా ఉంటుంది ఆవిడ దగ్గర. ఆవిడ బాధ ఉంటుంది అనమాట, ఎవరో కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు, నా వాళ్ళకి పై వాళ్ళకి ఇచ్చేయాలి ఇదంతానే, నా దగ్గర డబ్బు ఉంది, బంగారం ఉంది అని ఒక అహంకారం అనేది అయితే అత్తగారిలో ఉంటుంది, ప్రతి ఆడవాళ్ళలో ఉంటుంది, మగవాళ్ళలో లేకపోయినా. అప్పుడు ఈ అమ్మాయిని ఏదో ఒకటి సాధిస్తూ ఉంటారు. ఈ సాధించి టార్చర్ పెడితే ఈ అమ్మాయి అనుకుంటుంది, నేను అంత కట్నం తెచ్చినా అంత డబ్బు తెచ్చినా నన్ను ఇష్టం వచ్చినట్టు సాధిస్తూ ఉంది అని చెప్పేసి ఈ అమ్మాయి మనసులో అనుకుంటుంది. ఆవిడే అనుకుంటుంది, నా నా మా ఆయన కష్టపడిన ఆస్తికి అంతా ఈవిడ అనుభవిస్తుంది రేపు మొ ఎందుకంటే భార్యకి ఆటోమేటిక్గా భర్త ఆస్తి భర్తకు వచ్చిందంటే భర్తది ఎలాగ భార్యే కదా అనుభవించేది. అనుభవించినప్పుడు భార్య అనుభవించినప్పుడు బాధ్యతలు ఎందుకు అనుభవించదు? ఒక మాట అంటే ఎందుకు పడదు? రేపు ఇదంతా ఆమెకే కదా, అందుకనే మేము టార్చర్ పెట్టాలని అన్నట్టు కొంతమంది అత్తగారులు ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే మేము కష్టపడినంత ఆ అమ్మాయికే పోతుంది, మేము చెప్పినట్టు ఎందుకు చేయదు, ఎందుకు వినదు అని అదొక మనసులో ఒక జలసీలాగా పెట్టుకుని కూడా టార్చర్ పెట్టే అత్తగారులు ఉంటారు. ఇది ఆడపిల్లలు ఏంటంటే ఇది కొంచెం గమనించకుండా మమ్మల్ని టార్చర్ పెడుతుంది అన్న అంటూ ఉంటారు. అలాగే పుట్టింటి వాళ్ళు ఏమంటారు అమ్మాయిని, అమ్మ సర్దుకుపోమ్మా అంటే అన్నదిలే, ఓ మాట అంటే అందులే పట్టించుకోకు, గొడవలు పడకు, సర్దుకుపో అనేసి పుట్టింటి వాళ్ళు కూడా చెప్తారు. ఎందుకు చెప్తారు పెద్దవాళ్ళు అని అంటే, ఆస్తి వస్తుంది అప్పుడు, అలాంటప్పుడు ఒక మాట అంటే ఏంటి పడేది, బాధ్యతలు కూడా తీసుకోవాలి కదా, అత్తగారు మామగారిని కూడా చూడాలి. ఆ అత్తగారికి ఏమో మమ్మల్ని చూస్తుందో లేదో అని ముందే ఫీలింగ్, వీళ్ళకి ముందే ఫీలింగ్ పెట్టేసుకుని ముందే గొడవలు పెట్టేసుకుంటారు. ఇది మమ్మల్ని చూస్తుందో లేదో రేపు ఆస్తి తీసుకుంటుంది అన్న ఆలోచన వాళ్ళకి. ఈ ఇన్ని కారణాలు ఉంటాయి కానీ మనసులోంచి బయటపడకుండా కోడళ్ళని టార్చర్ పెడతా ఉంటారు. అలాగని మొత్తం టార్చర్లు పెడితే భరించమని కాదు, అసలు వాళ్ళ ఆలోచన ఇలా ఉంటుందన్నమాట. అత్తగారులు సాధిస్తున్నారు అని అంటే వాళ్ళ ఆలోచన మైండ్ సెట్ ఇలా ఉంటుంది. అవన్నీ పెట్టినా కూడా ఇంకా ఆడపిల్లల్ని మీ పుట్టింటి వాళ్ళు ఎలాంటి బట్టలు పెట్టారు, లేకపోతే మీ పుట్టింటి వాళ్ళు సారి సరిగ్గా పెట్టలేదు, లేకపోతే పిల్లలు పుడితే ఇంత బంగారం పెట్టారు, తర్వాత పెడతానన్నారు ఆ వస్తువులు పెట్టలేదు అని చెప్పేసి అత్తగారులు అంటూ ఉంటారు. వాళ్ళు అన్నీ చూసే కదా చేసుకుంటారు. అమ్మాయి ఇంట్లో పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళ వాళ్ళ సంపాదన ఏంటి, వాళ్ళు ఎంత ఇవ్వగలరు ఏంటి, వాళ్ళ స్తోమత ఏంటని అన్నీ మాట్లాడుకునే చేసుకున్న తర్వాత ఇలా పేర్లు పెట్టి సాధించడం, వంకలు పెట్టి తిట్టడాలు ఇలాంటివి అత్తగారులు చేయకూడదు కదా. అలాంటి అత్తగారులు కూడా కొంతమంది ఉంటారు. సాధించాలని కారణాలు లేకుండా సాధించాలని వాళ్ళ పరిస్థితి తెలిసినా కూడా సాధించే అత్తగారులు కొంతమంది ఉంటారు. అసలు మెయిన్ బాధ ఏంటంటే మా ఆస్తి అంతా ఎవరో వచ్చి బయట నుండి వచ్చిన అమ్మాయి అనుభవించేస్తుంది అని అన్న ఒక ఫీలింగ్ వాళ్ళలో పడిపోతుంది అనమాట. అది అదే అసలు కారణం. అది అత్తగారు సాధించడానికి ముఖ్య కారణం ఇంకో సపోర్ట్ ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు. మగవాళ్ళు అంటే ఎవరు? భర్త, మామగారు. ఆవిడ వాగుతున్నప్పుడు ఈ మగవాళ్ళు ఇద్దరు సపోర్ట్ చేస్తూ మాట్లాడారు అనుకో, ఏమీ అడ్డగించకుండా ఖండించకుండా ఎందుకే అలా అంటావని ఆ మామగారు కానీ ఈ కొడుకు కానీ ఏం మాట్లాడలేదనుకో, ఆవిడ ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది అనడానికి. కొంతమంది మగవాళ్ళు అయితే తిడతారు, ఎందుకు అలా అంటున్నావని భర్త అడ్డం వచ్చి తిడతాడు అమ్మని పట్టుకుని. కానీ కొంతమంది మగవాళ్ళు ఆవిడ ఏమంటున్నా సరే అలా చూస్తారు తప్ప సపోర్ట్ చేస్తారు కానీ ఆవిడని మాటకు అడ్డగించరు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది ఆడపిల్ల అదే అంటారు, పోన్లే అత్తగారు తిడితే తిట్టిందండి, మా ఆయన సపోర్ట్ చేసినా బాగుండు, మా ఆయన కూడా వాళ్ళ అమ్మ మాటే వింటూ ఉంటాడండి. ఇంకా అంటే ఇంట్లో ఇంకా ఆడపెత్తనం అయిపోయింది, అత్తగారి పెత్తనం అయిపోయింది. ఆమె భర్త ఏమో ఆవిడికి మాత్రం భర్త కొడుకు తన మాట వినాలి, కానీ ఈ వచ్చిన కోడలికి మాత్రం తన భర్త తన మాట వినకూడదు. చూసారా ఇక్కడ ఇద్దరు ఆడవాళ్ళైనా కూడా ఎలా తేడా అనేది ఎలాగుందో, ఒకళ్ళంటే ఒకరికి శత్రుత్వం అన్నమాట. అలాంటి కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఎంతెంత కట్నాలు ఇచ్చాము అని అనేది ఏంటంటే పెద్దవాళ్ళు ఎలా లెక్కేస్తారంటే వాళ్ళ ఆస్తిని బట్టి ఇక్కడ ఇచ్చే కట్నాలను కూడా లెక్కేస్తారు రేపు. ఎందుకంటే ఆ అమ్మాయికే ఇదంతా చెందుతుంది కదా, భర్త ఆస్తి, బాధ్యతలు కూడా మరి అలాగే అత్తగారిని మామగారిని కూడా చూడాలి అన్నట్టు ఇద్దరికి సమానంగానే చెప్తారు. ఈ కోడళ్ళైనా కానీ నేను చూడను, మా అత్తగారిని మా మామగారిని నేను చూడను అని మొండికేసి వెళ్ళిపో వెళ్ళిపోతే మాత్రం మరి దానికి కూడా చెప్తారు, ఏమో మరి రేపు ఆస్తి తీసుకోవా, నువ్వు అత్తగారు మామగారిని ఎందుకు చూడవు, రేపు నీ నీకు ఆస్తి రాదా అని చెప్పేసి పెద్దవాళ్ళు అలా కూడా చెప్తారు. మరి ఇద్దరికీ చెప్పాలి కదా, ఇద్దరికీ చెప్తారు. మరి అది కూడా అమ్మాయిలు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే సర్దుకుపోండి సర్దుకుపోండి అని చెప్పడానికి కారణాలు ఇవన్నీ ఆలోచించకుండా ఇంకా సాధిస్తుంది సాధిస్తుంది మా అత్తగారు అని అంటారు. అలాగని అత్తగారు టార్చర్లు పెడుతుంటే భరించండి అమ్మ మీరు ఆస్తి కోసం అని చెప్పడం కాదు అక్కడ అర్థం. మరీ ఒక మాట చిన్న మాట అని అంటే అలాంటివి ఎవరూ పట్టించుకోరులే. కానీ మరీ టార్చర్ పెట్టే అత్తగారులు ఉన్నారంటే వారికి ఏ రకంగా సమాధానం చెప్పాలో పిల్లలు ఈ రోజుల్లో బాగా చెప్తున్నారు, ఎవరు ఊరుకోవట్లే. అలాగే ఇప్పుడు మరి ఇంతకు ముందు కాలం అంటే ఆడపిల్లలు ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆడపిల్లలు మగవాళ్ళతో సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు. మరి అలా వీళ్ళు సంపాదిస్తున్నారు కదా, వీళ్ళు సంపాదించినప్పుడు ఈ అత్తగారులు కూడా నోరు మూసుకుని కూర్చోవాలి. మరి మా కోడలు కూడా సంపాదిస్తుంది, అంత చదువుకొని ఇంట్లో ఖాళీగా కూర్చుని ఏం తినదు కదా అని చెప్పేసి వీళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అలాగే పిల్లలకంటుంది బాధ్యతలు అన్నీ చూసుకుంటుంది కాబట్టి ఆ అమ్మాయిని కూడా అనడం అంత కరెక్ట్ కాదు. మరి అత్తగారులు కూడా చూసుకోవాలి మాట అనేటప్పుడు. ఇంతకుముందు కాలం కాదు, ఇంతకుముందు పిల్లలు కాదు, ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయింది. వాళ్ళకు అనుగుణంగానే అత్తగారులు కూడా మారాలి. ఎందుకంటే వాళ్ళు సంపాదిస్తున్నారు, పుట్టింటి వాళ్ళు కట్నం ఇవ్వలేదని అనాల్సిన పని లేదు. ఎందుకంటే వీళ్ళు సంపాదిస్తున్నారు. చాలా మటుకు ఉద్యోగం చేస్తే చాలు మాకు కట్నాలు అక్కర్లేదని కొంతమంది చేసుకుంటున్నారు. అలాగే ఇంకొంతమంది కట్నాలతో పాటు బంగారాలతో పాటు ఉద్యోగం చేసే పిల్లని తీసుకుంటున్నారు. కాబట్టి అలా తీసుకున్నా కూడా టార్చర్లు ఎక్కువయ్యే వాళ్ళు భరించే వాళ్ళు ఉన్నారు. దానికి అనుగుణంగా చూసుకొని అక్కడ మీ అత్తగారి మెంటాలిటీ ఎలాగుందో దానికి చూసుకుని కరెక్ట్గా సమాధానం ఇవ్వాలి తప్ప మనం, ఎందుకంటే రకరకాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఒకటే రకంగా లేరు, రకరకాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగా వాళ్ళ ప్రవర్తన బట్టి మీరు సమాధానం ఆన్సర్ ఇవ్వాలి తప్ప మనం ఒక్కరికే ఇలాగా చెప్పడం ఒక్కరికి ఇలా చెప్పడం అది కాదు ఇక్కడ. ఎందుకంటే అందరూ రకరకాల వాళ్ళు ఉన్నారు. అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, ఇది బాగా టార్చర్లు పెడితే భరించమని కాదు, పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారు సర్దుకుపోవమని అని అంటే ఇక్కడ ఆస్తులు తీసుకున్నప్పుడు బాధ్యతలు కూడా పంచుకోవాలన్న ఉద్దేశంతో సర్దుకుపోండి అని ఏ ఒక్కరైనా చెప్తారు. నువ్వు అత్తగారిని మామగారిని కూడా చూసుకోవాలమ్మా, మరి రేపు నువ్వు నీ పిల్లలు నువ్వే కదా మరి వాళ్ళకి వారసుల కింద అవుతారు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తారు. దాన్ని ఆడపిల్లలు కొంచెం అర్థం చేసుకోవాలన్నమాట. తెలియదు అనేసి చాలామందికి తెలియదు, ఈ విషయం గురించి పెద్దగా ఆలోచించరు కాబట్టి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.